అందరికీ నమస్కారం. హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజానకృశానం జ్ఞానినామగ్రగణ్యం సకల గుణ నిధానం వానరాణామధీశం రఘుపతి ప్రియ భక్తం వాతజాతం నమామి. నిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. ఈరోజు హనుమాన్ జయంతి కదా. ఈరోజు వరకు మేము 41 డేస్ హనుమాన్ చాలీసా పారాయణం చేశాము. మాతో పాటు కొంతమంది భక్తులు 41 రోజులు హనుమాన్ చాలీసా పారాయణం online లో చేయడం జరిగింది. వాళ్ళందరికీ నమస్కారం మరియు ధన్యవాదాలు. ఈరోజు హనుమంతుణ్ణి తలుచుకోవడం వల్ల ఆంజనేయ స్వామి అనుగ్రహం కలుగుతుంది. శ్రీరామ్ పవన్ సుత హనుమాన్కి జై. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.